నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఎవరితో శాంతి చర్చలు చేయాలి? ఎవరి కోసం శాంతి చర్చలు చేయాలి? మావోలతో శాంతి చర్చలు చేయండి, వాళ్ళతో కూర్చొని మాట్లాడండి అని మాట్లాడే మేధావులంతా దీనికి సమాధానం చెప్పాలి. గన్నుతోని ప్రాణాలు తీయటం ద్వారానే ఏదైనా సాధించొచ్చు అని జాతీయవాదాన్ని, జాతీయ పతాకాన్ని గౌరవించకుండా వీళ్ళు చేస్తున్న దుర్మార్గాలను ఎండకట్టాలని ఆపరేషన్ కగర్ని తీసుకొస్తే, ఆపరేషన్ కగర్ని పక్కన పెట్టేసి కూర్చొని మావోయిస్ట్ మావోయిస్టులతో మాట్లాడండి, వాళ్ళతో చర్చలు చేయండి, శాంతి చర్చలు చేయండి అని చెప్తున్నారు. ఎందుకు చేయాలి? ఒక్కొక్కరిని లేపడేయాలి. తప్పేంటి? గన్నుతో ఏం సాధిస్తాం? గన్ను కంటే గొప్పది కలం. అలాంటి కలం పట్టుకొని చదువుకునే విద్యార్థులను కూడా ఈరోజు ఎలా మావో వైపు మళ్లిస్తున్నారు అనే విషయం తెలిసిన తర్వాత కూడా, ఎలా జాతీయవాదానికి వ్యతిరేకమని తెలిసిన తర్వాత కూడా ఎలా దాన్ని పెంచి పోషించాలని చూస్తున్నారు. ఒకవైపు తెలంగాణలో ప్రభుత్వంతో పాటు ఇక్కడ మేధావులంతా కూడా మావోలతోటి శాంతి చర్చలు జరపండి అని చెప్తుంటే, ఛత్తీస్గఢ్లో మాత్రం ఏకంగా మావోలు ఒక పోలీస్ వాహనాన్ని పేల్చేస్తే Asp అక్కడికక్కడే మృతి చెందాడు. ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో మావోయిస్టుల పోలీస్ వాహనాన్ని పేల్చేశారు. ఈ ఘటనలో Asp ఆకాష్ రావు అక్కడికక్కడే మరణించారు. డిఎస్పీ, సిఐ తీవ్రంగా గాయపడ్డారు. వారిని ఆసుపత్రికి తరలిస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కాగా రెండు నెలలుగా operation kagar పేరుతో భద్రతా బలగాలు మావోల స్థావరాలను ధ్వంసం చేస్తున్న విషయం తెలిసిందే.